లేకనే ఇప్పటివరకు ముందుకు పోలే. ఆ కారణం చెప్తుర్రు. సూటిగా ప్రభుత్వం నడుతాను. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నాడు బనకచర్ల ప్రపోజల్ లేదు కదా, ఈ రోజు బనకచర్లకున్న kcr గారి టూరుకు ఎందుకు లింక్ పెడుతున్నంటే మీ చేతగానితనానికి నిదర్శనంగా భావిస్తున్నాం. ఈరోజు అసలు నేను ఒకటే మొదలెడుతున్నాను, ఎందుకు ఈ బనకచర్ల కట్టుడు, ఎందుకు డౌన్ వాటర్ ఓడు, ఎందుకు నీళ్ళు కిందికి పోతున్నాయి? నీ ఫెయిల్యూరే కదా. ఈరోజు మేడిగడ్డనే కరెక్ట్ కడితే గిట్ట కిందికి నీళ్ళు ఎందుకు పోతాయండి? మేడిగడ్డ పండబెట్టినావు, మేడిగడ్డను మొత్తం రిపేర్ చేయకుండా కిందికి జలాలు పోతుంటే పట్టుకోరా వాళ్ళు అక్కడ? నువ్వు మేడిగడ్డ రిపేర్ చేస్తే నీళ్ళు కిందికి ఎందుకు పోతాయండి? మేడిగడ్డ నువ్వు కట్టకుండా కిందికి నీళ్ళు పోవాలని చెప్పి కుటిల రాజకీయాలు చేసిందే నువ్వు. ఈరోజు నువ్వు మేడిగడ్డ కట్టు, బనకచర్ల ఎందుకు కడతారు? కింద కింద నీళ్లు పోలవరం అవన్నిటికి నీళ్ళు ఎక్కడి నుంచి పోతాయి? బనకచర్లకు నీళ్ళు పోవాలంటే నువ్వు నిజంగానే ఇక్కడ మేడిగడ్డను కరెక్ట్ అరేంజ్ చేస్తే ఆ నీళ్లు మనం ఎత్తిపోస్తే కింద ఇలాంటి ప్రాజెక్టులు కట్టరు. కానీ ఈరోజు కాళేశ్వరాన్ని మొత్తరుణంగా నీళ్లు పోయే విధంగా చేసింది ఈ ఈరోజు ముందుకు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాం మేము, ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నాం మేము, బనకచర్లను ఈరోజు ఏదైతే ఎన్విరాన్మెంట్ మరియు ఫారెస్ట్ వీళ్ళు ఇవాళ రిజెక్టేషన్ అంటే.